Hi friends, today's update Delhi liquor scam case MLC Kavitha మరో సంచలన నిర్ణయం. కస్టడీలో ఉన్నా సరే. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేసి కస్టడీలోకి తీసుకున్న ఈడీ అధికారులు తొలి రోజున విచారణ కూడా జరిపారు. అయితే ఈ క్రమంలో కవిత మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాలని నిర్ణయించారు. ఈ మేరకు కవిత భర్త అనిల్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయనున్నారు. ఈ కేసులో ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు అరెస్టు చేసి కస్టడీలోకి తీసుకున్న విషయమూ తెలిసిందే. 7 రోజుల కస్టడీలో భాగంగా తొలి రోజున ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు ప్రశ్నించారు కూడా. అయితే విచారణ అనంతరం భర్త అనిల్, అన్న కేటీఆర్, న్యాయవాది ములాఖత్ అయ్యారు. అయితే ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ కేసులో తన అరెస్టును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో తన ఛాలెంజ్ పిటిషన్ను పెండింగ్లో ఉండగా ఈడీ తనను అరెస్టు చేయడాన్ని ఛాలెంజ్ చేస్తూ సోమవారం రోజున పీల్ వేయనున్నారు. ఈ మేరకు కవిత భర్త అనిల్ కంటెంప్ట్ అఫిడవిట్ దాఖలు చేయనున్నారు. కవిత తరపున ప్రముఖ సీనియర్ న్యాయవాదులు ముకుల్ రోహత్గి, కపిల్ సిబల్ వాదనలు వినిపించినట్లు సమాచారం. అయితే ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో భాగంగా మనీ లాండరింగ్ ఆరోపణలపై కవితను ఈడీ అరెస్టు చేయడం, రౌజ్ అవెన్యూ కోర్టు కస్టడీకి ఇవ్వటం జరిగిపోయాయి. అయితే ఈ నేపథ్యంలో ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ కవిత పిటిషన్ దాఖలు చేస్తుండటంతో సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తున్నది అనేది ఉత్కంఠంగా మారింది. కాగా ఈడీ అధికారుల విచారణ తీరును ఛాలెంజ్ చేస్తూ వేసిన పిటిషనే ఇంకా తీర్పు రావాల్సి ఉండగా మరో పిటిషన్ వేయటం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.